ప్రభునందు ప్రేమైన దేవుని సంగమా, ప్రేమైన దేవుని వారలారా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు, శుభాలు తెలుపుతున్నానండి. అమ్మ అందరూ బాగున్నారా? మంచిది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రేమైన దేవుని వారలారా, మనము స్త్రీలం కదండి, ప్రాధాన్యత దేనికి ఇస్తాం? అందానికి ప్రయారిటీ ఇస్తాం. ప్రతి ఒక్క మనిషి భూమి మీద అందానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం కదండి. చిన్న వాళ్ళు మొదలుకొని నుంచి పెద్దవాళ్ళు వృద్ధులయ్యేంత వరకు వాళ్ళు అందం మీదనే చాలా ప్రయత్నిస్తూ ఉంటారు కదండి. అందం మీద చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. మనము చిన్న బిడ్డల్ని అంటే ఆడకూతుర్లని చూసేటప్పుడు మనము వాళ్ళు పెద్దవాళ్ళలాగా పొడవాటి జడ వేసుకొని చీర కట్టుకొని కదండి, చీర కట్టుకొని అందంగా రెడీ అయిపోతూ ఉంటారు వాళ్ళు. అప్పుడు మనం ఏమంటాం? ఏంటమ్మా నీకు ఇంత సోకు ఈ వయసున్నే, ఏంటి నీకు ఇంత సోకు అంటాం కదండి, అంటూ ఉంటాం కదా. అలాగే పెద్దవాళ్ళు వృద్ధులయ్యే విషయంలో మనము వారి గురించి చెప్పకట్లేదు, ఎందుకంటే వాళ్ళు పద్ధతిగా రెడీ అవుతూ ఉంటారు. భూమి మీద చాలామంది మాకు అందం అంటే ఇష్టం లేదనే వారు ఎవరూ లేరండి. బయటికి చెప్పుకోవడం వారికి ఇష్టం లేకపో ఉండొచ్చు, కానీ అందంగా రెడీ కావాలంటే చాలా ఇష్టం. యవ్వన బిడ్డలు చాలా అందంగా రెడీ అవుతూ ఉంటారు. ఏదైనా ఒక ముఖం మీద మొటిమొచ్చిందనుకోండి, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారండి? నానాక క్రీమ్స్ అన్నీ వాడుతూ ఉంటారు, చిట్కాలన్నీ చూస్తూ ఉంటారు కదండి. ఎన్ని చిట్కాలు చూస్తూ ఉంటారంటే అందం మీద ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు, అందం మీద చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కానీ మనము చాలామంది వృద్ధులను చూసుకుంటే పద్ధతిగా చక్కగా రెడీ అవుతూ ఉంటారు, చక్కగా రెడీ అవుతుంటారు, వాళ్ళకు తగినట్టుగా అలంకరించుకుంటారు. చాలామంది బయట చూసుకుని ఆమె చూడండి ఎంత బాగుందో, ఎంత అందంగా రెడీ అయ్యిందో అని అనుకుంటూ ఉంటాం. దేవుడు మనకి ఎంత అందమైన రూపాన్ని ఇచ్చినప్పటికీ మనం కూడా సంతృప్తి పొందకుండా ఏమని అనుకుంటూ ఉంటామండి? అరే నేను ఎంత అందగత్తెనని చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు చాలామంది కదండి. నేను ఎంతో అందగత్తెని, దేవుడు ఎంత అందాన్ని ఇచ్చాడు. కానీ కొంతమంది మొహానికి నానాక క్రీమ్స్ అన్నీ వాడుతూ ఉంటారు. అలాగే ఈ పెదవులకి లిప్టిక్ వేసుకుంటూ ఉంటారు, కళ్ళకి ఐబ్రోస్ అని ఇలా చాలా పద్ధతిగా వేసుకుంటూ ఉంటారు కదా. మనం చాలా చూస్తూ ఉంటాం కదా. అలాగే సినిమాలో రంగాలలో చూడగలిగినట్లయితే సమాజంలో ఉదాహరణకి మనం చూడగలిగినట్లయితే శ్రీదేవి గారు మనకందరికీ తెలుసు కదండి. సినిమా నటి శ్రీదేవి గారు ఎంత అందంగా ఉంటారండి, చాలా అందంగా ఉంటారు వాళ్ళు. కానీ ఆమె ముక్కు అందంగా లేదని సర్జరీ చేపించుకుంది కదండి. ఎంత అందంగా ఉంటుంది, అయినా కూడా ఆమె ముక్కు సరిగా లేదని సర్జరీ చేపించుకుంటుంది. మైకిల్ జాక్సన్ ఎవరికైనా తెలియదా అండి? తెలుసు కదా, అందరికీ తెలుసు. డ్యాన్స్లో ప్రాధాన్యత పొందినవారు ఆయన. ఆయన నల్లగా ఉంటాడు. మైకిల్ జాక్సన్ గారు చాలా నల్లగా ఉంటారు. తెల్లగా కావడానికి సర్జరీ చేపించుకున్నాడు. ఇలా చాలామంది పోతూ ఉంటే బయట సమాజంలో మనం చూడగలిగినట్లయితే ఎంతోమంది, చాలామంది ఇప్పుడు సినిమాలు తీసేవాళ్ళు ఇప్పుడైతే ఎలాగా ఉన్నానో చాలా ఏళ్ళ కొద్దీ వాళ్ళు చాలా అందంగా ఉంటారు కదండి. ఇప్పుడు వయసు బారిన కొద్దీ వయసు తగ్గుతూ వస్తుంది. అప్పుడు వాళ్ళు సినిమాలు తీసేటప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, అప్పుడు ఎలాగైతే ఉన్నానో అంతకు కన్నా రెట్టింపుగా అందంగా ఉండాలని ఆలోచన చేస్తూ ఉంటారు కదండి. ఎంత అందానికి ప్రాధాన్యతనిస్తున్నారు. ప్రేమైన దేవుని వారలారా, మనం ఎలాంటి అందాన్ని కోరుకుంటున్నామండి? బయట కనపడే అందాన్ని మాత్రమే కోరుకుంటున్నాం. కానీ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని మనం అడిగితే ఎలాంటి అందంగా ఉండాలని కోరుకుంటున్నాడో చూడండి. బైబిల్లో చూడగలిగినట్లయితే కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 73వ వచనం అండి. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 73వ వచనం అండి. నా చేతులు నన్ను నిర్మించి నాకు రూపమును ఏర్పరచెను. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపమును ఏర్పించెను. ఇక్కడ ఎవరి చేతులునండి? దేవుని చేతులు. ఎంత అందంగా రూపించాడండి మనని కదండి. చాలా మంది అనుకుంటూ ఉంటాం, నాకంటే అందగత్త ఈ ఊర్లో ఎవరైనా ఉన్నారా, ఈ బజార్లో ఉన్నారని చాలామంది అనుకుంటాం. కానీ ఇక్కడ కన్నతండ్రి అయిన దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు? నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపమును ఏర్పరచెను. ఇక్కడ ఎవరి చేతులు? కన్నతండ్రి అయిన దేవుడులు చేతులు మనని నిర్మించి నాకు రూపమును ఏర్పరచెను. ఎలాంటి రూపాన్ని ఏర్పిస్తున్నాడంటే దేవుడు? ఆయన చాలామంది అనుకుంటుంటారు, నేను నల్లగా ఉన్నాను కదండి. ఫస్ట్ దేవుని గురించి ప్రయాసపడుతూ ఉంటాం, ఆయనను నిందిస్తూ ఉంటాం, ఆయనను దూషిస్తూ ఉంటాం. దేవుడు ఏంటంటే నాకు ఇంత నల్లగా పుట్టించాడు, అందవికారంగా ఉన్నాను నేను, ఆమె చూడు ఎంత అందంగా ఉందో దేవుడు ఎవరికి ఏమి ఇవ్వాలనుకున్నాడో ఆయనకు తెలియదా అండి? మనం చాలామంది చూసి అసహ్యపడుతూ ఉంటాం. నేను ఇంత అందమైన పొడవాటి జుట్టు నాకెందుకు లేదు, ఆమెలాగే అందంగా ఎందుకు లేను, ఆమెలాగే హైట్ లేను, వెయిట్ లేనని చాలామంది ప్రయాసపడుతూ ఉంటారు. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? నీ చేతులు నాకు నన్ను నిర్మించి, ఇక్కడ ఎవరి చేతులు అండి? నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపము. ఏ రూపమండి? రూపాన్ని ఏర్పరుస్తున్నాడు. మనకు కన్న తండ్రి అయిన దేవుడు ఎలాంటి రూపాన్ని ఇవ్వాలని అనుకున్నాడో ఆయన ప్రణాళికలో ముందరనే అనుకున్నాడు కదండి. చాలామంది ప్రకృతిలో చూస్తూ ఉంటాం, గడ్డి పువ్వులు బయటికి వెళుతూ ఉంటే ఎంత అసలు ముచ్చటగా ఎంతో మంచి మనతో ఆస్వాదిస్తూ ఉంటాం. గడ్డి పువ్వులండి ఎంత శ్రేష్టంగా ఉంటాయి. ఒక పువ్వును చూసుకుంటే ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఒక పక్షిని చూసుకుంటే దాని ముక్కు మాత్రం ఎలా ఉంటుంది? ఎరుపుగా ఉంటుంది. దాని అందమంతా ఎలా ఉంటుంది? దాని రూపమంతా చిలకపచ్చ రంగులో ఉంటుంది. ఎవరు పెట్టాడండి వీటన్నిటికీ? దేవుడు కాదంటారా? ఒక నెమలిని చూడండి, చిన్నగా ఉంటే ఇలానే ఉంటుంది. అది అందంగా పురివిప్పినప్పుడు ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది కదండి. దేవుడు ఒక మనిషిని చేయాలనుకున్నప్పుడు దేవుడు ఏమైనా పక్షపాతే అండి? ఏమాత్రమూ లేదు. దేవుడు ఎవరిని ఎలా రూపించాలో అనుకున్నాడో అలాగనే మాత్రమే రూపిస్తాడు. మనల్ని చాలా విషయంలో తల్లిదండ్రులను అనుకుంటూ ఉంటాం, ఏంటమ్మా నన్ను నల్లగా పుట్టించావు కదా, ఎందుకు నన్ను ఇంత అందవిహారంగా కన్నావు? తల్లిదండ్రులను దూషించేవారు లేరనుకుంటున్నారా ఈ సమాజంలో? ఖచ్చితంగా ఉన్నారు ప్రేమని దేవుని వారులారా. చాలామంది దూషించేవారే ఉన్నారు. ఎందుకనే, ఎందుకమ్మా నన్ను ఇలా ఈ అవయవాలు, ఇలాంటి అవయవాలు నేను కుంటిగాడిగా పుట్టి ఉంచాను కదా, ఏం పాపం చేశానో ఏమని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ అవయవాలతో చేసే పని నీకు అక్కర్లేదు. ఆయన ఎలాంటి రూపాన్ని ఇస్తున్నాడు మనకి? దేవుడు ఈ రూపాన్ని చూస్తున్నాడు అనుకుంటున్నారా ప్రేమన దేవుని వల్ల? భూమి మీద మనుషులైతే ఈ బాహ్య సౌందర్యాన్ని అందంగా ఉండాలి, నేను అందరికీ నచ్చిన విధంగా ఉండాలని అనుకుంటున్నారే కానీ దేవుడు మన పై రూపాన్ని మాత్రమే చూస్తున్నాడు అనుకుంటున్నారా ప్రేమన దేవుని వారులారా? ఏమాత్రము కాదండి. అలాగే ముందుకు చూడగలిగినట్లయితే, అలాగే బైబిల్లో మరొకసారి మాట చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము 45వ అధ్యాయము 11వ వచనం అండి. కీర్తనల గ్రంథము 45వ అధ్యాయము 11వ వచనం అండి.
రాజును నీ ప్రభు అతడు నీ సౌందర్యమును కోరినవాడు అతనికి ఇయ్యక పరిష్కరించుము, నమస్కరించుము. క్షమించండి. మనము ఏమి కోరుకుంటున్నాడండి? సౌందర్యాన్ని కోరుకుంటున్నాము. ఇక్కడ రాజు చాలా విషయాల్లో గొప్పవాడు కదండి, పేరు ప్రఖ్యాతలు కలిగిన వాడు. కానీ దేవుడు అలాంటి వారిని అందరినీ చూస్తున్నాడండి? ఏమాత్రము లేదు ప్రేమని దేవుని వారలారా. అలాగే మనం చూడగలిగినట్లయితే సామెతల గ్రంథము 11వ అధ్యాయము 22వ వచనం చూసుకుందామండి. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 22వ వచనం అండి. వివేకము లేని సుందరస్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిది. ఇక్కడ ఏమంటున్నారండి దేవుడు? ఇక్కడ ఎవరినో మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు చాలామంది. కానీ వివేకము లేని సుందర స్త్రీ దేనితో పోలుస్తున్నాడండి ఇక్కడ అందాన్ని? వివేకము. వివేకం అంటే తెలివి లేని ఒక సుందర స్త్రీ. ఎంతో అందంగా ఉన్నా, ఆమె చక్కదనాలు ఎన్నో ఉన్నా ఆమెకి వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిది. ఇక్కడ దేన్ని పోలుస్తున్నాడండి? పంది ముక్కునున్న బంగారు వంటిది. ఇక్కడ పందిని కదండి, పందిని చూస్తే మనం ఎవరైనా ప్రేమిస్తామా అండి? కదండి, అసహించుకుంటాం. అలాంటి పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిది వివేకము లేని సుందర స్త్రీ. ఎంత అందంగా ఉన్నా, ఎంత చక్కదనం ఉన్నా, ఎంత భాగభోగ్యాలున్నా దీనితో పోలుస్తున్నాడండి? పందితో పోలుస్తున్నాడు. వాటిలో ముక్కునున్న బంగారు కమ్మి వంటిది వివేకము లేని స్త్రీ. దేవుడు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడండి? చాలామంది ఉదాహరణకి మనం చూడగలిగినట్లయితే పట్టుపట్టి కదండి, పట్టుదలతో కుట్టు మిషన్ నేర్చుకున్నామండి మేము కదండి. చాలామంది అంటూ ఉంటారు, మేము పట్టుపట్టి రాత్రింబగళ్ళు శ్రమపడి కుట్టు మిషన్ నేర్చుకున్నామండి అంటారు. పట్టుపట్టి స్కూటీలు నేర్చుకున్నామంటారు. ఇలా చాలా విషయాలు పట్టుపట్టి చాలామందికి వంట చేయడం రాదు. వంట చేసుకునే పట్టుదలతో నేను నేర్చుకున్నానని అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ పట్టుపట్టి మేము వాక్యాన్ని నేర్చుకునేవారుగా ఉన్నామని ఎవరైనా అంటున్నారా అండి ప్రేమని దేవుని వారులారా? అలాగే పట్టుపట్టి మేము ప్రతిరోజు ముందరనే వస్తున్నాం దేవుని మందిరానికి. అలాగే పట్టుపట్టి మేము ప్రార్థన నేర్చుకున్నామనే వారు ఎవరైనా ఉన్నారా అండి? చాలా తక్కువ మంది అండి. అలా చెప్పేవారు కొద్ది మంది కూడా లేరండి. దేని విషయానికి మనం ప్రాధాన్యత ఇస్తున్నాం?
పట్టుదలతో మనం కుట్టు మిషన్లు నేర్చుకుంటున్నాం, పట్టుదలతో మనం వంటలు నేర్చుకుంటున్నాం కదండి. అలాగే స్కూటీలు నేర్చుకుంటున్నాం, ప్రతి ఒక్కటి నేర్చుకుంటున్నాం. కానీ ప్రేమైన దేవుని వల్ల దేవుని కోసం మనము ఆయన కోసం శ్రమ పడేవారిగా మనము ఖచ్చితంగా లేమండి కదండి. ఉన్నామా అండి? ఏమాత్రమూ లేదు. అలాగే మనం చూడగలిగినట్లయితే బైబిల్లో మరో మాట చూసుకుందామండి. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 30వ వచనం అండి. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 30వ వచనం అండి. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. చాలండి. ఇక్కడ ఏమంటున్నారండి? అందము మోసకరము, సౌందర్యం వ్యర్థమైనది. చాలామందిని మనం అడిగినప్పుడు ఏమంటారండి? అందం మోసం చేస్తుందా అంటే ఎవరైనా ఏమంటారండి? చాలే అండి, అందం మోసం చేయడం ఏంటి కదండి. ఎవరైనా మనం బయటికి వెళ్ళి అడిగినప్పుడు అందం మోసం చేస్తుందా అంటే వాళ్ళు ఏమంటారండి? అందం మోసం చేయడం ఏంటండి? అందము మోసకరము, సౌందర్యం వ్యర్థమైనది. వ్యర్థమైనది. మన శరీర సౌందర్యాల కోసము ప్రయాసపడుతున్న ప్రతి మనిషి, ఒక స్త్రీ పురుషులు ప్రతి ఒక్కరూ దేని మీద మనసు ఉంచాలండి? దేవుని వాక్యం మీద మనసు ఉంచాలి. మనం అందరం దేవుని మాటలకు లోబడే వారిగా మనం ఉండాలండి. అలాగే మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1-4 వచనాలు చూసుకుందామండి. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 1-4 వచనాలు చూసుకుందామండి. అటువలే స్త్రీలారా, మీ మీ స్వపురుషులకు లోబడియుండుడి, అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూసి వాక్యము లేకుండానే తమ భార్యలను నడవవలసిన రాబట్టవచ్చును. ఇక్కడ ఏమంటున్నారండి దేవుడు? స్త్రీలారా, మీ స్వపురుషునికి లోబడి ఉండుడి. మనిషి చాలా విషయాలు మేము చెప్తున్నామండి వినట్లేదని చాలామంది సాకులు చెప్తూ ఉంటారు.
కదండి. ప్రతి ఒక్కరు చెప్పేటివి ఇవే కదండి. చాలా విషయాలు, ఎన్ని విషయాలంటే ప్రతి విషయాల్లో మేము చెప్తున్నామండి, మారట్లేదు మారట్లేదు అని అంటున్నామే. కానీ దేవుడు ఏమని చెప్తున్నాడు? మీ స్వపురుషులకి మీరు లోబడి ఉండండి ఫస్ట్ కదండి. ఆయన మాటను లోబడుచుకోవాలంటే, ఆయనకు మీరు విధేయులు ఉండాలంటే ఫస్ట్ మీ భర్తలకు మీరు చేయవలసిన పని అంటే మీ స్వపురుషులకు లోబడి ఉండండి. చూడండి ఎంత చక్కటి మాటలు మాట్లాడుతున్నాడు దేవుని మనతో. అలాంటి విషయంలో మనం ఉన్నామా అండి? తిరగబడుతూ ఉంటాం కదండి, తిరగబడుతూ ఉంటాం, తిడుతూ ఉంటాం, చాలా విషయాల్లో దుర్భాషలాడుతూ ఉంటాం భర్త మీద. నువ్వెంత అంటే నేనెంత అంటూ ఉంటాం. కానీ ఇక్కడ నువ్వు దేవుని వాక్యం చెప్పాల్సిన అవసరమే లేదు. నీ ప్రవర్తన ద్వారా నీ భార్యను కానీ నీ భర్తను కానీ మార్చుకోవచ్చని దేవుని వాక్యం తెలుపుతుందండి. ఇక్కడ మనకి ఎంత ఎంత ఆలోచిస్తున్నాం కదండి. ఆ విషయాన్ని ఎప్పుడైనా మనం ఆలోచిస్తున్నామా అండి? ఎన్ని చెప్తున్నా వినట్లేదు వినట్లేదని మనం అంటూనే ఉన్నాం. కానీ మన ప్రవర్తన ద్వారా మన భర్తలని మనం మార్చుకునే స్థితిలో మనం ఉండాలి. ప్రేమనే దేవుని వారులారా, మన భార్యలను మనం మార్చుకునే స్థితిలో ఉండాలి. అలాంటి దేవుని మాటలు ఎంత చక్కగా రాయిస్తూ ఉంటారండి. మన జీవితాలకు సరిపడిన వంటి వాక్యాన్ని మనమందరము ఈ మాటలు విని మన హృదయాలను మార్చుకొని, మన భర్తలను మన కుటుంబాలను మార్చుకొని, మనం వేటి మీదైతే వెతుకుతున్నామో, వేటి మీదైతే ధ్యాస పెడుతున్నామో వాటన్నిటిని విడిచి దేవుని యందు మనము విశ్వాసం కలిగ వారిగా ఉండాలని ఈ నా మాటలు ముగిస్తున్నానండి. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్ఠ నామాలకు స్తోత్రాలయ్యా. ఇదిగో నా తండ్రి, ఇంతవరకు నా తండ్రి నీ మాటల ద్వారా నా తండ్రి, ఇదిగో నా తండ్రి మీ ప్రేమైన పిల్లలకు నా తండ్రి వినిపించిన విధానాన్ని బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో నా తండ్రి విన్న వాక్యాన్ని తండ్రి, ఇదిగో నా తండ్రి ప్రతి హృదయంలో ఫలించే భాగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాను నా తండ్రి. విన్న వాక్యాలు నా తండ్రి విని విడిచిపెట్టే వారుగా కాకుండా తండ్రి వాటి ప్రకారంగా జీవించే మంచి మనసును మాకందరికి.